Kapunadu.
సామాజిక న్యాయం కోసం సామాన్యుని స్వరం మీ Kapunadu. Kapunadu Samachara Lekha letter number రెండు వందల ఆరు. ఇక మారాల్సింది మన ఆలోచన తీరు. జనసేన అధినేత Pavan kalyan నైతిక బలంతో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక రెండోసారి రాష్ట్ర అసెంబ్లీ సమావేశాలు ఇటీవలే జరిగాయి. అనుకున్నట్టుగానే తమ తప్పుల్ని తమ ఎదుటే ఎక్కడ ఎండగడతారో అన్న భయం ఉన్న వైసీపీ ఢిల్లీలో ధర్నా అంటూ, తాడేపల్లి ప్యాలెస్ లో ప్రెస్ మీట్ అంటూ బయట బయటే గడిపేసి డుమ్మా కొట్టేసింది. తమకి ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి వస్తానంటూ మంకుపట్టు పట్టిన Jagan రెడ్డి అందుకోసం కోర్టుని ఆశ్రయిస్తాననడం ఎంత హాస్యాస్పదంగా ఉందంటే ఏమీ తెలియని చిన్నపిల్లాడు ఎర్రగా కాలుతున్న నిప్పుని పట్టుకోవడానికి ముచ్చట పడ్డట్టుంది. నిజానికి ప్రజాస్వామ్య వ్యవస్థకు సంబంధించిన అధికరణాలు, తీర్మానాలు చేసే చట్టసభల విషయంలో న్యాయ వ్యవస్థ జోక్యం చేసుకుంటుందా? చేసుకోదని చేసుకోరాదని తెలిసి కూడా Jagan మంకుపట్టు చూస్తుంటే మొరటోడు మొగలి పువ్వు సామెత గుర్తుకు రాక మానదు. Jagan చెప్పినట్టు కోర్టులు చట్టసభల వ్యవహారంలో జోక్యం చేసుకోవడం మొదలు పెడితే ఇప్పుడు కాదు, గత ఐదేళ్లుగా Jagan ప్రభుత్వం చేస్తున్న తప్పులకి, క్షమించాలి వాటిని తప్పులు అనకూడదు, ఘోర అపరాధాలకి కోర్టులు ఎప్పుడో Jagan రెడ్డిని అతని అసురగణాల్ని అదుపులో పెట్టి ఉండేవి. రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క సీట్లిచ్చి గెలిపించిన అదే ప్రజలు రెండు వేల ఇరవై నాలుగులో అత్యంత అవమానకరమైన తీర్పుతో చీకొట్టడంతో ఇన్నాళ్లు ప్యాలెస్ల మాటున, పరదాల చాటున, పబ్జీల మత్తులో గడిపేసిన Jagan అటు ప్రజల మధ్యన తిరగలేక ఇటు అసెంబ్లీలోకి అడుగు పెట్టలేక ఉక్కిరి బిక్కిరవుతున్నాడు. Jagan పరిస్థితే ఇలా ఉంటే ఇన్నాళ్లు Jagan అండ చూసుకుని రెచ్చిపోయిన మంది మార్బలం పరిస్థితి, అందులోనూ ఘోర ఓటమిని చవిచూసి ముఖాలు కూడా చాటేసిన వాళ్ళ దుస్థితి గురించి మనం మాట్లాడుకోవడం పాత చింతకాయ పచ్చడే అవుతుంది. ఇక విషయానికొస్తే రెండు వేల పంతొమ్మిది జూన్ మొదలుకొని రెండు వేల ఇరవై నాలుగు మే వరకు జరిగిన పరిస్థితుల్ని బేరీజు వేస్తూ ఈ కాలంలో వ్యవస్థలకు పట్టిన దురావస్థలు, వాటిని ఏ రకంగా ప్రక్షాళన చేయాలో అన్నది ఈ అసెంబ్లీ సమావేశాల్లో చర్చకు వచ్చింది. ఇక్కడ మనం ఒక విషయాన్ని గమనిస్తే ఇప్పటి వరకు అధికారంలో ఉన్న ఏ నాయకుడు చెప్పనటువంటి ఓ గొప్ప మాటని జనసేన అధినేత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ఉప ముఖ్యమంత్రి Pavan kalyan అసెంబ్లీ సాక్షిగా ప్రకటించాడు. ఏంటంటే, ప్రభుత్వంలో ఉన్నాం కదా అని తప్పులు చేస్తే తనతో సహా ఎవరినైనా శిక్షించాల్సిందేనని, తన పార్టీ వాళ్ళు తప్పు చేశారని తెలిస్తే వాళ్లపై కఠిన చర్యలు తీసుకునేందుకు తానే ముందుంటానని, అలాగే ప్రభుత్వంలో తనతో సహా ఏ ఒక్కరు తప్పు చేసినా ఖచ్చితంగా శిక్షించాల్సిందేనని చెప్పటం ఏడు దశాబ్దాల ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ విషయంగా రాజకీయ విశ్లేషకులు అంటున్నారు.
నిజమే మరి, ప్రశ్నించడం కోసమే జనసేన అన్న నినాదంతో పార్టీ పెట్టిన పది సంవత్సరాల్లో అదే ఆశయంతో అదే లక్ష్యంగా పనిచేస్తున్న జనసేనాని ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో బాగా తెలిసినవాడు అన్నది సుస్పష్టం. బడ్జెట్ కి సంబంధించిన ప్రణాళికల్ని ప్రవేశపెట్టాలంటే అసలు ఇప్పటి వరకు నిర్మాణ రంగం, విద్యుత్ రంగం, లిక్కర్, మైనింగ్ తదితర రంగాల్లో జరిగిన నష్టాన్ని బేరీజు వేయగలిగితేనే ఆయా రంగాలకు ఎంత బడ్జెట్ కేటాయించాలో అన్నది స్పష్టత వస్తుందని, అందుకు మరికొంత సమయం కావాలని ప్రభుత్వం శ్వేతపత్రాల్ని విడుదల చేసింది. కానీ దాన్ని వైసీపీ తన అనుకూల మీడియాల్లో చిలవలు పలవలు చేసి తమకు తోచిన కిచిడీలు వండేస్తున్నారు. అటు కేంద్ర బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కి ఎన్నడూ లేనంతగా నిధుల కేటాయింపు జరిగింది. అమరావతి నిర్మాణానికి పదిహేను వేల కోట్ల గ్రాంటు, అమరావతి రైల్వే లైన్ కనెక్టివిటీకి రెండు వేల ఐదు వందల కోట్లు, పోలవరాన్ని పూర్తి చేసే బాధ్యత, ఇలా ఎన్నో వరాల జల్లు కురిపించింది. ఇంతకు ముందు మోడీ, అమిత్ షాలను అపాయింట్మెంట్ అడిగి వాళ్ళు అంగీకరిస్తేనే వాళ్ళని కలిసి తమ గోడు చెప్పుకునే పరిస్థితి ఉండేది. కానీ నేడు ఆంధ్ర ప్రభుత్వం పిలిస్తే వెంటనే పలికే పరిస్థితికి కేంద్ర ప్రభుత్వ పెద్దలు దిగివచ్చారు. ఇదంతా కేవలం జనసేనాని Pavan kalyan చొరవతోనే సాధ్యమయ్యిందన్నది అక్షర సత్యం. కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నన్నాళ్లు జనసేనాని ఆధ్వర్యంలో సురక్షిత ఆంధ్రప్రదేశ్లో స్వేచ్ఛావాయువులు పీల్చుకోగలుగుతాం. అందుకే జనసేన తెలుగుదేశం కూటమి ప్రభుత్వం సుదీర్ఘకాలం మనగలగాలంటే ముందుగా మన ఆలోచనా తీరుని మార్చుకోవాలి. అధికార మార్పులో భాగస్వామ్యం నుండి అధికారంలో భాగస్వామ్యం వరకు ఎదగగలిగామంటే అది కేవలం జనసేన అధినేత తన ఆలోచనా తీరును గల్లీ స్థాయి నుండి దేశ రాజకీయాల్లో కీలకంగా మారే స్థాయికి పెంచుకోగలగటమే. నాయకుల్లో మార్పు రాజకీయాల్ని శాసించే స్థాయికి చేరింది. ఇప్పుడిక కాపు సమాజంతో పాటు కమ్మలు కూడా గ్రామ స్థాయి నుంచి తమ ఆలోచనా తీరులో మార్పును సాధిస్తే ఈ కూటమి ప్రభుత్వం సుదీర్ఘకాలం సుస్థిరంగా మనగలుగుతుంది. అభినందనలతో Galla Subramanyam, Kapunadu జాతీయ అధ్యక్షులు, chairman, Kapu Vidyabhavan Kapunadu foundation trust అధ్యక్షులు, ఓసీ కులాల ఐక్యవేదిక ఆంధ్రప్రదేశ్, కార్యవర్గ సభ్యులు, అఖిల భారత కూర్మి క్షత్రియ మహాసభ.
విజయవాడ కేంద్రంగా ఆంధ్రప్రదేశ్లోని ప్రతి పార్లమెంటు పరిధిలో Kapunadu ఫౌండేషన్ ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులకు వేరువేరుగా కీర్తిశేషులు మిరియాల వెంకట్రావు స్మారక విద్యాగృహాలు అంటే కాపు విద్యాభవన్ల ఏర్పాటు జరగనుంది. ఐదవ తరగతిలో ఆర్థిక ఇబ్బందుల వల్ల చదువు ఆపేసిన పేద కాపు కుటుంబంలోని బాలబాలికలను గుర్తించి కాపు విద్యాభవన్లో చేర్పించి వారిని ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్దే బృహత్ సంకల్పంతో Kapunadu ఫౌండేషన్ ఈ విద్యా ఉద్యమాన్ని మొదలుపెట్టింది. మన సామాజిక వర్గ భవిష్యత్ తరాల్ని విద్యార్థులుగా తీర్చిదిద్దేందుకు మీరు ఈ ఉద్యమంలో పాలు పంచుకోండి. కాపు విద్యాభవన్ ని సందర్శించి తగిన సూచనలు, సలహాలను తెలియచేయండి. యావత్ కాపు సమాజానికి Kapunadu ఫౌండేషన్ తరఫున ఇదే మా ఆహ్వానం.
సమాచారం సహకారం అన్న నినాదంతో కాపు సమాజ అభివృద్ధిలో మీరు భాగస్వాములు కండి. కాపునాడులో సభ్యులుగా చేరండి, చేర్పించండి. Please visit W W W dot Kapunadu India dot com. Read Kapunadu monthly magazine.
Please subscribe our channel.